hi అండి, welcome to our channel the Telugu housewife Raji. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ sriramanavami శుభాకాంక్షలు. ఇంట్లో అయితే వడపప్పు పానకము మెయిన్ కదా sriramanavami అంటే. సింపుల్గానే చేసుకున్నాము, ఎందుకంటే అమ్మ వాళ్ళు గుడి దగ్గర కళ్యాణం చేపిస్తున్నారు, ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి గబగబా చేస్తున్నాము. వడపప్పు పానకం అయితే పానకంలో యాలకుల పొడి, మిరియాల పొడి వేసి కలుపుతాము. మీరు ఏం వేసుకుంటారో కామెంట్ చేయండి. ఇంకా నేను అన్ని సర్దుక సర్దుకుంటా ఉంటే మా పాప పూజ చేసేసింది. శ్రీ sitaramula kalyanam చూద్దామురారండి. నేనైతే ఈ మంగళగిరి శారీని కట్టుకున్నానండి. ఇంకా సమ్మర్ కదా, ఇదైతేనే కొంచెం కంఫర్ట్గా ఉంటుందని ఇది సెలెక్ట్ చేసుకున్నాను. దానిపైనకి ముత్యాలది ఉంటే నా దగ్గర అది పెట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి. ఇదే ఇలా రెడీ అయ్యాను. నేను ఎలా రెడీ అయ్యాను, నచ్చిందా కామెంట్ చేయండి. జ్యువెలరీ డీటెయిల్ కావాలంటే కామెంట్ చేయండి, నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఇంకా వెళ్ళాము అమ్మ వాళ్ళ ఊరికి. మా జున్ను పాప చూడండి, పూలు మీరు అందరూ పెట్టుకున్నారు నాకు పెట్టలేదు అని చెప్పి పెట్టించుకుంటుంది. ఇంకా చిన్న ఫోటోలు వీడియో అలా తీసుకున్నాము. మా మరదలేమో నువ్వు పెందలాడు రాలేదు, నాకు చీర సరిగా కుదరలేదు కట్టుకోవడం, నువ్వు వస్తే కడతావు అనుకున్నాను అని అంటుంది. రెండు మూడు కట్టుకుందంట, ఏది సెట్ కాలేదు, చివరికి అది ఉంచేసుకుంది. ఇంకా గుడి దగ్గరికి వెళ్తున్నాం. ఇలా మేళంతో తీసుకెళ్తారనమాట. ఫస్ట్ గుళ్ళోకి అయితే వెళ్ళి కొబ్బరికాయ అది కొట్టుకొని కూర్చున్నాం అనమాట ఊరక్కసేపు. చాలా బాగుంటుంది రాములవారి గుడి. చిన్నప్పుడైతే మేము మా బాల్యం అంతా ఈ రాములవారి గుడి దగ్గరే, అప్పుడు చిన్నగా ఉండేది గుడి, నాలుగు స్తంభాలతో ఉండేదన్నమాట. ఆ స్తంభాలుతో ఆడుకుంటూ ఉండేవాళ్ళం పిల్లలందరం. అక్కడికి వెళ్తే ఇంకా అదంతా గుర్తొస్తూ ఉంటుంది. ఇంకా కళ్యాణం చూద్దాం మనం. ఫస్ట్ అయితే కళ్యాణం చేయించే వారందరికీ కంకణాలు కట్టిస్తున్నారు పంతులు గారు. కంకణాలతోనే కదా స్టార్ట్ అవుతుంది ముందు.
చిన్నప్పుడు మేమైతే ఈ గుడి దగ్గర పెద్ద పెద్ద గంగాళాలకి కలిపేవాళ్ళు వడపప్పు, పానకం. అది పూజ అంతా అయిపోయిన దాకా వెయిట్ చేసేవాళ్ళం. పూజ అంతా అయిపోయాక వెళ్ళి చెంబులతో తీసుకొచ్చుకునే, ఎవరికి ఎక్కువ వచ్చినాయి, నీకు వచ్చినాయా నాకు వచ్చినాయా అని చెప్పి చూసుకునేవాళ్ళం అనమాట.
శరీరాన్ని అంతటా కూడా వ్యాపించి మన యొక్క శరీరంలో ప్రతి ఒక్క అవయవాన్ని సంధానించి కూడా ఉంటాయి. అనుహన్నిఫలిషాయకా నిధన్వా అనుహం నిష్కయ్య గతం విశ్వరూపం
చాలా బాగుండేది అప్పుడు రోజులే బాగుండేది. ఇప్పుడంతా ఏందో ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటున్నాం కానీ అట్లా ఊరందరూ ఆ గుడి దగ్గరికి వచ్చేవాళ్ళు కళ్యాణం అప్పుడు మాత్రం ఖచ్చితంగా. చాలా బాగుండేది. సాయంత్రం అయితే ఖచ్చితంగా సినిమాలు, పాత సినిమాలు అట్లా దేవుళ్ళవి కానీ తోలుబొమ్మల ఆటలు కానీ అట్లా పెట్టించేవాళ్ళు. ఇక్కడైతే యజ్ఞోపవేతం వేస్తున్నారు పంతులు గారు.
ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షో బిల్వః తస్య ఫలాని తపసానురుంధు మాయాంతరాయాశ్చ భాగ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవ సఖః కీర్తిశ్చ మయినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే.
తర్వాత మాంగళ్యం జరగడానికి ముందు కుంకుమ పూజ చేస్తున్నారనమాట అమ్మవారి తాళిబొట్లకి. ఆ కుంకుమ అంతా అందరికి కూడా పెట్టుకోమని ఇచ్చారు. తర్వాత అందరికి ఇచ్చాము.
క్షుత్పిపాసావలా భజంత్రులు గట్టి మేళం. ఓం దేవాయ వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. సౌభాగ్యభూషణధారణ ముహూర్త సుముహూర్త భవంతో మహాంతో గృహంతు. సౌభాగ్యభూషణధారణ ముహూర్త శుభముహూర్త.
ఇక్కడ పూజ చేసిన కుంకుమనే ఇస్తున్నాను అందరికీ, కూర్చున్న వాళ్ళందరికీ. అందరూ ఎప్పుడొచ్చావు ఏంటి అని పలకరిస్తున్నారు. అమ్మ వాళ్ళ ఊరు కదా ఎంతైనా. ఇంకా Thalambralu పోయిస్తున్నారు. ముందు పంతులు గారు వాళ్ళు పోయించారు విగ్రహాలకైతే. కూర్చున్న వాళ్ళకి ఇంకా వచ్చిన జనాలందరూ పాదాలకి పోసారనమాట. మనం పోయకూడదు కదా స్వామివారి మీద. ఈ యువతలకు పెట్టారు ఒకటి, పాదాలు పెట్టారు, పాదాల మీద పోసాం అందరము. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరని నవ్వేని పెండ్లి కూతురు, పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, కొంత పెడమరని నవ్వేని పెండ్లి కూతురు. నా పాట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అమ్మ వాళ్ళ చేత అయితే ఇక్కడ పాదాల దగ్గర పోయిస్తున్నారనమాట Thalambralu.
చాలా అదృష్టం కదా ఇలా రాముల వారి కళ్యాణంలో పాల్గొనడం, Thalambralu పోయడం, త కళ్యాణం చేయించడం ఇంకా అదృష్టం. ఆ శక్తిని భగవంతుడు అందరికీ ప్రసాదించాలి. అందరూ ఏదో ఒక సందర్భంలో ఆ స్వామివారి కళ్యాణం జరిపించాలి, జరిపించేటట్టు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. కళ్యాణం చూసినా కానీ ఎన్నో జన్మల ఫలం అని చెప్తారు కదా. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. ఇంకా అందరం పోస్తున్నాం అన్నమాట Thalambralu. మా తమ్ముడు వాళ్ళు, నేను, మామయ్య వాళ్ళు అందరూ వచ్చారు. పో పోస్తున్నాం అందరము. ఇంకా అమ్మవారికి అయితే నల్లపూసలు కూడా వేస్తున్నారనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి బట్టలు పెడదామని చెప్పేసి ఇంకా అక్కడ ప్లేట్ ఉంటే ప్లేట్ తీసుకొని సర్దుతున్నాను అనమాట. బట్టలు, తాంబూలము, పూలు పెట్టి ఇస్తున్నాము. మా పాప కూడా వచ్చింది. పెట్టి ఇంకా ఆశీర్వాదం తీసుకున్నాం. ఆ సమయంలో సంకల్పం చెప్పిన తర్వాత ఇంకా వాళ్ళే సీతారాములుగా భావించాలి. కళ్యాణం అయిపోయేంత వరకు ఇంకా వాళ్ళే సీతారాములు అన్నమాట. మా అన్న అన్నయ్య వదిన వాళ్ళు కూడా కూర్చున్నారు. ఇంకా వాళ్ళకి కూడా జాకెట్ ముక్క అది పెట్టి ఇచ్చాను. అన్నయ్య వదిన వాళ్ళు. మా sriramanavami అయితే ఇలా జరుపుకున్నామండి మేము. కళ్యాణం అది ఎలా జరిగింది, ఆ వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.